అందరికీ నమస్తేనండి. Welcome to my channel. నా పేరు సుష్మా. నేను ఈరోజు మీకు తాటి రొట్టె ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా, తాటికాయలు మనకి బాగానే దొరుకుతాయి. సో నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఒకసారి చేసి చూడండి, తాటి రొట్టె చాలా బాగుంటుంది. సో ముందుగా మనకి తాటికాయకు ఉన్నటువంటి ఈ తొక్కంతా ఇలా తీసేసి పక్కన పెట్టుకుందాం. ఓపెన్ చేస్తే మనకి ఈ టెంకలు ఇలా మూడు ఉంటాయండి. ఇవి సెపరేట్గా ఇలా చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ గుజ్జు తీయడానికి ఇలాంటి చిన్నుల గిన్నె ఉంటుంది కదా, అది తీసుకొని మొత్తం ఈ పేస్ట్ అనేది ఇలా తీసేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ తీసుకోండి. నాకైతే ఒక కప్పు ఫుల్గా అయితే వచ్చింది. నేను మళ్ళీ ఒకసారి ఫిల్టర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను బియ్యం నూక తీసుకున్నాను. ఈ గ్లాస్తో నేను ఒక 2 గ్లాసుల వరకు తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్తోనే మనము పేస్ట్ అనేది కూడా తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ బియ్యం నూక అనేది నానాలండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు నేను వాటర్ వేసుకొని ఒక ఓవర్ నైట్ అయితే నేను నానబెట్టుకున్నానండి. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకోండి. సో చూసారా, బియ్యం నూక అది చాలా బాగా నానింది కదా. ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఈ గ్లాస్తోనే కదా మనం నూక వేసాము. ఈ గ్లాస్తోనే ఇప్పుడు మనం పేస్ట్ అనేది 3 గ్లాసుల వరకు వేసుకోవాలి. సో ఈ విధంగా 3 గ్లాసులు వేసుకోండి పేస్ట్. బెల్లం నేను ఒక హాఫ్ కప్పు వరకు వేసుకున్నానండి. మీరు తీపి చూసి వేసుకోండి. ఒక్కోసారి తాటికాయలు తీయగా ఉంటాయి కాబట్టి తీపి చూసి వేసుకోండి. సో ఇందులోనే ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు కంపల్సరీగా వేసుకోండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. సో అన్నీ ఒకసారి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి అండి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోండి, లేదా కడాయి అయినా పెట్టుకోండి. ఇలా సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు నూనె వేసిన తర్వాత ఈ అట్ట అనేది వేయండి. అట్ట అనేది కొంచెం మందంగానే వేయండి, పలచగా అయితే అసలు వేయద్దు. తిప్పేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలాగ మూత పెట్టి 10 నిమిషాలు 10 నిమిషాలకి ఒకసారి చూసుకోండి. ఇది ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి. చూసారా, మొత్తం అంతా మనకి చుట్టూరా గోల్డెన్ కలర్ వచ్చింది కదా. సో ఇది తిప్పేటప్పుడు పైన ఒకసారి ఇలా నూనె వేసుకొని తిప్పండి. సో తిప్పిన తర్వాత చూసారా, చాలా బాగా కాలింది కదా. ఇలాగే అటువైపు కూడా కాల్చుకోండి. సో చూసారా, ఎంతో టేస్టీగా ఉండే తాటి రొట్టి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో నేను కలుస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్.